హాయ్ అండి, welcome back to my channel. మేము లాస్ట్ సండే కురువపురంలోని శ్రీపాద శ్రీ వల్లభ క్షేత్రానికి వెళ్ళాం. ఈ గుడి చాలా బాగుంది, అందుకే మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా. బేసిక్గా ఇది చాలా పురాతన dattatreya swamy గుడి అండి. ఇది తెలంగాణ కర్ణాటక బోర్డర్లో రాయచూర్ డిస్ట్రిక్ట్లో ఉంది. మేము హైదరాబాద్ నుండి వెళ్ళాం కాబట్టి వయా మహబూబ్ నగర్, మక్తల్, అనుగొండ మీదుగా వెళ్ళాలి. మేమైతే పొద్దు పొద్దున్నే అంటే ఐదు పావు కల్లా బయలుదేరిపోయాం. ఎందుకంటే త్వరగా బయలుదేరి వెళ్తే ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోవచ్చు, పైగా తిరిగి త్వరగా ఇంటికి వచ్చేయచ్చు కదా అని పొద్దు పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోయాం. పైగా వెళ్ళేటప్పుడు టిఫిన్లు కూడా తీసుకెళ్ళాము. ఎందుకంటే ఇంత పొద్దున్నే వెళ్తున్నాం కాబట్టి దారిలో ఎక్కడైనా టిఫిన్లు దొరుకుతాయో లేకపోతే అక్కడ దొరుకుతాయో లేదో మాకు తెలియదు. అందుకే టిఫిన్లు కూడా ప్యాక్ చేసి తీసుకెళ్ళాం. సో దారిలోనే అంటే ఓ ఎనిమిదింటికలా రోడ్ సైడ్ ఆగి టిఫిన్ చేసేసి మళ్ళీ బయలుదేరితే మేము గుడికి వెళ్ళేసరికి తొమ్మిది అయింది. మేము కూడా ఫస్ట్ టైమే వెళ్ళడం కాబట్టి గుడికి గూగుల్ మ్యాప్స్ పెట్టుకునే వెళ్ళాం. మ్యాప్ కూడా పర్ఫెక్ట్గానే చూపించింది, ఏ ఇబ్బంది లేకుండా. సో మనం అక్కడికి వెళ్ళాక ఫస్ట్ మనకు కనిపించేది మహాసంస్థాన పీఠం. ఇదిగో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుందే అదే dattatreya మహాసంస్థాన పీఠం. ఇది కృష్ణానది ఒడ్డునుందండి. గుడి కూడా కృష్ణానదికి ఒడ్డునే ఉంది, కానీ మహాసంస్థాన పీఠం ఒక ఒడ్డునుంటే గుడి ఇంకో ఒడ్డునుంది. సో ఆ గుడికి వెళ్ళాలంటే నది దాటాల్సిందే. మరీ సమ్మర్లో వస్తే నదిలో నీళ్లుండవు కాబట్టి నడిచో కారులోనో వెళ్ళిపోవచ్చు. కానీ కొంచెం వర్షాలు పడ్డాక వెళ్తే చక్కగా పడవ మీద నది దాటొచ్చు. అదిగో దూరంగా ఒడ్డున తెల్లటి గోపురం కనిపిస్తుంది కదా, అదే మన మెయిన్ temple. పడవలో నది దాటాలనగానే మా చిన్నోడు ఫుల్ ఎక్సైట్ అయిపోయాడు. ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు ఎప్పుడు గుళ్ళకైనా ఎందుకు వద్దు అని అన్నాడు, కానీ పడవెక్కాక మాత్రం ఫుల్ ఎగ్జైట్ అయిపోయి మళ్ళీ వద్దామా అని అడుగుతున్నాడు. ఇక్కడ చిన్న చిన్న తెప్పలు కూడా ఉన్నాయి, కానీ టూరిస్టులకి మాత్రం ఇలాంటి మోటార్ పడవలేనంట. ఈ పడవలో ఇటు నుండి అటు వెళ్ళడానికైనా అటు నుండి ఇటు రావడానికైనా యాభై రూపాయలు తీసుకున్నారు ఒక్కొక్కరికి. మనం ఎటు సైడ్ ఎక్కితే ఆ ఎక్కే దగ్గరే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ముందే పడవ ఎక్కాలి. మొత్తం పడవ ప్రయాణం గట్టిగా పది నిమిషాలు కూడా లేదండి, కానీ పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. ఇదంతా ఫస్ట్ టైం పడవెక్కానని ఎగ్జైట్మెంట్ వాడిది. అక్కడ నీళ్ళల్లోకి లైన్ లాగా ఒక పెద్ద రాయి కనిపిస్తుంది కదా, ఆ రాయి మీదే శ్రీపాద శ్రీవల్లభుడు రోజు సూర్య నమస్కారం చేసేవాళ్ళంట. అందుకే దాన్ని సూర్య నమస్కార బండ అంటారు. ఇంక ఈ గుడి విషయానికి వస్తే ఈ కురుపురం ఒక ద్వీపం, అంటే ఒక ఐలాండ్లా ఉంటుంది. ఇలా ఒక గుట్ట మీద గుడి ఉండి చుట్టూ కృష్ణానదితో చూడ్డానికైతే చాలా బాగుంది. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభులు చాలా సంవత్సరాలు తపస్సు చేశారంట. అలా తపస్సు చేస్తూనే అక్కడే ఓ రోజు అంతర్ధానం అయిపోయారు. ఆ అంతర్ధానం అయిపోయిన చోటే dattatreya swamy గుడి ఉంది. అందుకే చాలామంది భక్తులు ఇక్కడ ఏడు రోజులుండి గురుచరిత్ర, సాయిబాబా సచ్చరిత్ర లాంటివి సప్తాహాలు ఉంటాయి కదా, వాటిని పారాయణాలు చేస్తారంట.
మేం తొమ్మిది పావుకల్లా గుడి దగ్గరకు వెళ్ళిపోయామండి. అయ్యో, అసలు విషయం చెప్పడం మర్చిపోయా. ఈ గుడి దగ్గరలో ఎలాంటి షాపులు లేవు. కొబ్బరికాయలు కానీ పూలు కానీ ఏమీ దొరకవండి ఇక్కడ. నదికి ఇటువైపు షాపులు లేవు, నదికి అటువైపు కూడా లేవు. అటువైపు ఆ మహాసంస్థాన పీఠం దగ్గర ఒక చిన్న బడ్డీ కొట్టు ఉంది, కానీ దానిలో కూడా ఏవో బిస్కెట్లు, కూల్ డ్రింకులు, చాక్లెట్లు లాంటివి తప్ప ఈ కొబ్బరికాయలు, పూలు లాంటివి ఏం దొరకలేదు. సో మీరు ఈ గుడికి వెళ్ళాలనుకుంటే మాత్రం తప్పకుండా ఇంటి దగ్గర నుండే కొబ్బరికాయలు, పూలు తీసుకెళ్ళడం బెటర్. గుడి లోపల కూడా చాలా బాగుందండి. ఇక్కడైతే ప్రతిరోజు ఎనిమిదింటిలోపు అభిషేకం చేస్తారంట. సో మనం ఎనిమిదింటికల్లా వస్తే నిజరూప దర్శనం చేసుకోవచ్చు. అంటే స్వామి కూర్చొని తపస్సు చేసి అంతర్ధానం అయిపోయారు కదా, ఆ ప్లేస్ని మనం డైరెక్ట్గా చూడొచ్చు. కానీ అభిషేకం మహాపూజ అయిపోయిన తర్వాత అలంకరణ చేసేస్తారు కదా, సో ఆ అలంకరణ అయిపోయాక వెళ్తే మనం dattatreya స్వామిని చూడొచ్చు. పైగా ఈ గుడి అన్ని గుళ్ళలాగా పదకొండు పన్నెండింటికి మూసేయరు. మనకి మధ్యాహ్నం రెండింటి వరకు దర్శనం ఉంటుంది. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మగపిల్లలకి, అంటే పది సంవత్సరాలు దాటిన మగపిల్లల్ని ఎవరినైనా సరే వీళ్ళు ప్యాంటుతో లోపలికి ఎలవ్ చేయరు, ఖచ్చితంగా పంచి ఉండాల్సిందే. సో ఒకవేళ వెళ్ళాలనుకున్నప్పుడు పంచి తీసుకెళ్ళడం మర్చిపోకండి. మేము అనుకోకుండా వెళ్ళినా పౌర్ణానికి వెళ్ళాం, అందుకనేనేమో ఈరోజు తొమ్మిదింపావు కూడా అభిషేక మహాపూజ అవ్వలేదండి. సో లక్కీగా మాకు ఆ నిజరూప దర్శనం కూడా దొరికింది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు అలంకరణ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, అలంకరణ అయ్యాక మళ్ళీ దర్శనం చేసుకోవచ్చు అని పంతులు గారు చెప్తే సరే హాఫ్ అన్ అవరేగా వెయిట్ చేద్దాం అనుకున్నాం. కానీ ఈలోపు టైం వేస్ట్ అవ్వకుండా ఆ పక్కనే వందల సంవత్సరాల నాటి మర్రి చెట్టు ఉందంటే దాన్ని చూడ్డానికి వెళ్ళాం. అది గుడికి జస్ట్ ఒక వంద నూట యాభై అడుగుల దూరంలో ఉందంతే. చాలా పెద్ద మర్రి చెట్టు. ఈ చెట్టు మొదట్లో గుడి కూడా ఉంది. ఈ చెట్టు కింద కూడా శ్రీపాద శ్రీవల్లభుడు తపస్సు చేసేవారంట. అందుకే ఈ చెట్టు మొదట్లో కూడా మనకు ఒక గుడి ఉంది. ఈ గుడి మరీ చిన్నదేం కాదు. ఇందాక నేను సప్తాహాలు, వారం రోజుల పారాయణాలు అన్నాను కదా, వాటిని ఇక్కడే కూర్చొని చదువుకుంటున్నారు. మేము వెళ్ళినప్పుడైతే ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు చదువుకుంటూ. నేనేదో చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే మీరు చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా. అయితే ఒక్క సెకండ్ ఆగి కిందున్న లైక్ బటన్ని కొట్టండి. అదే చేత్తో సబ్స్క్రైబ్ కూడా చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టేయండి, ఓపెన్ అయిపోతుంది. ఈ మర్రి చెట్టును చూసాక అలానే ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక చిన్న టెంబేస్వామి గుడి ఉంది. దాని పక్కనే ఒక చిన్న గుహ ఉంది. ఎట్ ఏ టైం ఒక్కరు మాత్రమే లోపలికి వెళ్ళగలరు. అది కూడా పాక్కుంటూ లోపలికి వెళ్ళాలి. ఒకసారికి ముగ్గురు కన్నా ఎక్కువ లోపలికి వెళ్ళలేరు. చిన్న గుహ కదా, ముగ్గురు వెళ్ళి దర్శనం చేసుకుని రావడానికి వీలవుతుంది. అంతకంటే ఎక్కువ మంది వెళ్ళారంటే అందరూ మళ్ళీ బయటకు రావడానికి చాలా కష్టం. ఎందుకంటే మనం వెళ్ళిన దారిలోనే మళ్ళీ బయటకు రావాలి కదా. సో ఇద్దరు ముగ్గురుగా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు రావచ్చు. పైగా చిన్న గుహ కదా, లోపలంతా చీకటిగా ఉంది. సో మేము కూడా ఫోన్లో టార్చ్ ఆన్ చేసుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ పాక్కుంటూ వెనక్కొచ్చి తిరిగి మెయిన్ గుడికి వెళ్ళి మళ్ళీ రెండోసారి దర్శనం చేసుకుని మళ్ళీ కిందకొచ్చి పడవెక్కి నది దాటి ఇవతల వైపుకి వచ్చేసాం. అప్పటికి almost time eleven o'clock అయింది. సో అప్పుడు మేము ఈ సంస్థాన పీఠం ఉంది కదా, దాని లోపలికి వెళ్ళాం.
లోపల చూడడానికి భలే కలర్ఫుల్గా ఉంది. మెయిన్ గేట్లో ఉండి లోపలికి ఎంటర్ అవ్వంగానే మెయిన్ బిల్డింగ్ ఉంటుంది కదా, ఆ బిల్డింగ్ మీద పెద్ద బుద్ధుడి ఎలివేషన్ చూడ్డానికే సూపర్గా ఉంది. ఇక దాని కిందే ఈ బిల్డింగ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు కట్టారు, దాని గురించి డీటెయిల్స్ ఉన్నాయి కొంచెం. ఈ బిల్డింగ్ని నైన్టీన్ నైంటీ నైన్ జనవరి ముప్పై ఒకటిన విఠల్ బాబాజీ అనే ఆయన స్టార్ట్ చేశారంట కట్టడం. సో అక్కడ రాసిందంతా చదువుకుని రైట్ సైడ్ పక్కకి వెళ్తే అక్కడ పక్కన వరండాలా ఉంది కదా, ఆ వరండాలో ఫస్ట్ మనకి బాబాగారి విగ్రహం ఉంది. ఆ బాబాగారి విగ్రహాన్ని కూడా చూశాక ముందుకెళ్తుంటే ఈ మెయిన్ బిల్డింగ్లోనే ఫస్ట్ మనకు ఒక ధ్యాన మందిరం ఉంది. లోపల రకరకాల బాబాల పెయింటింగ్స్తో ఒక పెద్ద హాల్ అన్నమాట. భక్తులు ఎవరైనా వచ్చి కూర్చుని ధ్యానం చేసుకోవడానికి వీలుగా పెద్ద రూము చాలా విశాలంగా ఉంది. అది చూసి బయటకు వచ్చి మళ్ళీ అలానే ముందుకు వెళ్తే అక్కడ త్రిశూల మందిరం ఉంది. ఈ త్రిశూల మందిరం ఈ మెయిన్ పెద్ద బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ లోపల ఉంది. ఈ మెయిన్ పెద్ద బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ లోపల మళ్ళీ ఒక చిన్న గుడిలా ఉంది. సో దానికి వెళ్ళేటప్పుడు దానికి చుట్టూ ఉన్న గోడ ఉంది కదా, అంటే ఈ మెయిన్ బిల్డింగ్ గోడ, ఈ గోడ మీద ఆంజనేయ స్వామి సహా దశావతారాల విగ్రహాలన్నీ ఉన్నాయి. ఈ విగ్రహాలు కూడా భలే లైవ్లీగా ఉన్నాయి. చూడ్డానికైతే ఎంత బాగున్నాయో ఇవి. చూడ్డానికి రెండు కళ్ళు చాలవంటే నమ్మండి. నేనైతే డైరెక్ట్గా లోపల గుడిలోకి వెళ్ళిపోకుండా ఈ దశావతారాల విగ్రహాలు చూసుకుంటూ వెళ్ళా. ఇటువైపు ఒక ఐదే ఉన్నాయి, మిగిలిన ఐదు ఎక్కడున్నాయా అని తిరిగి అటువైపుకి వెళ్తే అటు సైడ్ ఇంకొక ఐదు పెట్టారనమాట. అంటే లోపల ఉన్న త్రిశూల మందిరానికి ఒకవైపు ఒక ఐదు విగ్రహాలు పెట్టి మళ్ళీ ఇంకో వైపు ఇంకో ఐదు విగ్రహాలు పెట్టారు. నేను ఇవన్నీ డీటెయిల్డ్గా చూసి ఆ తర్వాత లోపలికి వెళ్ళా. ఇందాక నేను త్రిశూల మందిరం అన్నాను కదా, అదే ఇది. దీని వెనకాలే ఒక మేడి చెట్టు ఉంది. మనం ఏదైనా మనసులో కోరుకుని ఈ మేడి చెట్టు చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేస్తే మనం అనుకున్నది జరుగుద్దని అక్కడ చెప్తే ఛాన్స్ వదులుకోవడం ఎందుకని నేను కూడా ఓ ఇరవై ఏడు తిరిగేశా. ఈ ప్రదక్షిణాలన్నీ అయిపోయాక అదిగో అక్కడ మధ్యలో నుండి ఒక అంకుల్ వస్తున్నారు కదా, అటువైపు నుండి లోపలికి వెళ్తే మనకి అన్నపూర్ణాదేవి గుడి ఉంది. ఆ అంకుల్ వచ్చేదానికి అటుపక్కన ఇటుపక్కన మెట్లు కనిపిస్తున్నాయి చూసారా. ఆ మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడ దత్త దర్బార్ ఉంది. అంటే లోపల ఒక చిన్న dattatreya swamy గుడిలా ఉంది. సో మేమేం చేసామంటే ఫస్ట్ పైకి వెళ్ళి వచ్చేద్దామని ఫస్ట్ పైకి వెళ్ళిపోయి దత్త దర్బార్ అది చూసి తర్వాత కిందకి దిగి అన్నపూర్ణాదేవి గుడిలోకి వెళ్ళాం. బేసిక్గా మేము మెయిన్ ఎంట్రన్స్లో నుండి రాకుండా వెనక్కి వచ్చి వెనకాల ఉన్న గుడి చూసుకుని అప్పుడు వెనక నుండి ఇటు వచ్చాం కదా. కానీ అన్నపూర్ణాదేవి గుడికి మనం ముందు నుండి కూడా రావచ్చు. కానీ ఇలా వెనక నుండి వస్తేనే మనం గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. అదే మనం మెయిన్ ఎంట్రన్స్ నుండి వస్తే ఈ లోపల ఉన్న అన్నపూర్ణాదేవి గుడికి వెనక వైపు వస్తాం. సో ఇదే కరెక్ట్ వే, ఎందుకంటే అమ్మవారి విగ్రహం ఇటువైపు తిరుగుంది కదా.
లోపల అన్నపూర్ణాదేవి విగ్రహమే కాదు, దాని చుట్టూ ఉన్న లోపలి గోడల మీద కూడా అందరు అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. భలే ఉన్నాయి చూడ్డానికి. ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ నవదుర్గలతో స్టార్ట్ అయ్యి మనం అలా గుడి చుట్టూ రౌండ్ తిరిగి వచ్చేసరికి అష్టలక్ష్ములతో ఎండ్ అయినాయి. ఇవే కాకుండా పంచముఖ హనుమాను, గాయత్రీదేవి, సరస్వతి ఇలా రకరకాల అమ్మవారి విగ్రహాలతో లోపల చూడ్డానికి ఎంత బాగుందో. ఒకే చోట ఇన్ని అమ్మవారి విగ్రహాలు చూడడం అంటే చాలా రేర్ కదా. సో నది అవతలున్న ఆ dattatreya swamy గుడి, ఆ చిన్న గుహ, ఈ పడవ ప్రయాణం, వీటన్నిటితో పాటు ఈ అమ్మవారి విగ్రహాలు ఇవన్నీ చూసి మనసుకి భలే ప్రశాంతంగా అనిపించింది. ఈ ట్రిప్లో మేమైతే ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఇంక ఇక్కడ ఎలాంటి షాపులు అలాంటివి ఏమీ లేవన్నాను కదా, కానీ మనం పొద్దున్నే టిఫిన్ టైంకి వెళ్తే ఇక్కడ టిఫిన్ పెడతారంట. అదే మధ్యాహ్నం భోజనం టైం వరకు ఉంటే అన్నదానం కూడా ఉంది ఇక్కడ. పైగా ఇక్కడ ఉండడానికి వసతి కూడా ఉంది. అంటే మనం రెండు రోజులు, మూడు రోజులు లేదంటే వారం రోజులుండి సప్తాహ పారాయణాలు అవి చేసుకోవాలని అనుకుంటే మనం ఇక్కడ ఉండడానికి మనకి రూమ్స్ అవైలబుల్ కూడా ఉన్నాయి. ఇదంతా చూసి ఇవన్నీ తెలుసుకుని మేము బయటకు వచ్చేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. సో వెంటనే తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోదామని మేము వెంటనే బయలుదేరిపోయాం. మేము మళ్ళీ తిరిగి మహబూబ్ నగర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒకటి పావు అలా అయింది. సో లంచ్ చేసి వెళ్దాంలే అని మేము మహబూబ్ నగర్లో ఉన్న పిస్తా హౌస్కి వెళ్ళాం. ఈ పిస్తా హౌస్ చూస్తే కళ్ళు చెదిరిపోయినాయి. ఇంత పెద్ద పిస్తా హౌస్ హైదరాబాద్లోనే లేదు ఎక్కడ. అసలు చాలా అంటే చాలా పెద్దది. సో ఈరోజు సండే అయినా మేము గుడికెళ్ళి వచ్చాం కాబట్టి వెజ్జే తినాలని ఫస్ట్ స్టార్టర్స్లో వెజ్ మంచూరియా, క్రిస్పీ కార్న్ తిన్నాం. ఆ తర్వాత జాఫ్రానీ పన్నీర్ బిర్యానీ, ఇంకా వెజ్ హక్కా నూడిల్స్ ఆర్డర్ చేసుకుని, మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ నూడిల్స్లో ఉప్పు వేయడమే మర్చిపోయినట్టున్నారు. సో అలా అలా లంచ్ ముగించుకుని మేము తిరిగి బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ చేరుకునేసరికి ఆల్మోస్ట్ నాలుగు అయిపోయింది. అక్కడికి వెళ్ళి రావడానికి ఫుల్ డే పట్టినా కానీ మేమైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి. మాకైతే చాలా నచ్చింది గుడి. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తేనే కదా ఇలాంటి మంచి మంచి గుళ్ళని ఇంకా ఇంకా మీకు చూపించగలను. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.